అటు నుంచి రావచ్చు మరి, అంత తిరిగి రావాలంటే కిలోమీటర్ ఉంటుంది. అంత తిరిగి జనాలంతా అట్టే ఉన్నారు. అసలు మునిగిపోయిన ఇళ్ళు అయ్యే. మేడంతో ఒకళ్ళు రండి.
పోలీసు వారు మరియు మున్సిపల్ కమిషనర్ గారు విజ్ఞప్తి అండి, మీరందరూ కూడా మీకు వసతి ఏర్పాటు చేయడం జరిగింది. 100 పడకల ఆసుపత్రిలోను, అలాగనే ఇండోర్ స్టేడియము, అలాగనే హాస్టల్, ఇక్కడ ఉన్న హాస్టల్లోను మీ అందరికీ వసతి ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇటు మధిర టౌన్ పోలీసు మరియు మున్సిపల్ కమిషనర్ గారు మీ అన్ని ఏర్పాట్లు చేశారు. కాబట్టి మీరు ఎక్కడ
మెయిన్ రోడ్లో ఇది గణేష్ స్టోర్ దగ్గర మాతా స్టోర్ కానండి. కింద మోకాళ్ళ వరకు వచ్చింది వాటర్. ఇంకో కాలనీ రోడ్లు మొత్తం మునిగిపోయినాయి. నాడు మెయిన్ రోడ్లో చూడు వాటర్, బండ్లు, ఆటోలు. కాలువ, ఇంకో కాలువ, వాళ్ళ షాపు చూడు. కాలనీ చిన్నమోరి రోడ్డు వరకు ఉంది ఇట్లా.